శ్రీమాత్రే నమః. అక్షయ తృతీయ రోజు బంగారమే కాదు, వీటిని కొన్న లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. అక్షయ తృతీయ నాడు శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మీదేవిని పూజిస్తారు. ఈ ఏడాది అక్షయ తృతీయ మే పదవ తేదీ వచ్చింది. ధన్తెరాస్ మాదిరిగానే అక్షయ తృతీయ రోజు కూడా తప్పనిసరిగా బంగారం కొనుగోలు చేస్తారు. ఈరోజు చేసే ఏ పని అయినా విజయం లభిస్తుందని, తరగని సంపదను తీసుకువస్తుందని నమ్ముతారు. అక్షయ తృతీయ రోజు ఎక్కువ మంది బంగారాన్ని కొనుగోలు చేస్తారు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఆశీస్సులు ఉంటాయని నమ్ముతారు. అక్షయ తృతీయ రోజు కేవలం బంగారం కొనుగోలు చేయడమే కాదు, మరికొన్ని వస్తువులు మీ ఇంటికి తెచ్చుకున్న మీ అదృష్టం రెట్టింపు అవుతుంది. మీరు సంపన్నులు అవుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందగలుగుతారు. ఈరోజు ఏ పని చేసినా ఎప్పటికీ విఫలం కాదని నమ్ముతారు. ఈ రోజునే విష్ణువులోని భాగమైన వేదవ్యాస మహర్షి మహాభారతాన్ని, ఇతిహాసాన్ని రాయడం ప్రారంభించాడని చెప్తారు. అలాగే అక్షయ తృతీయ నాడే గంగమ్మ తల్లి స్వర్గం నుండి భూలోకానికి వచ్చిందని, విష్ణుమూర్తి పరశురాముడు అవతారాన్ని ఈరోజే ఎత్తాడని నమ్ముతారు. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల చాలా మంచిది అని చెప్తున్నారు. బంగారమే కాదు, అక్షయ తృతీయ రోజున మట్టి కుండ కూడా కొనుగోలు చేయడం మంచిది. అలాగే వాటిని దానం చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఇంకా అక్షయ తృతీయ రోజున శంఖం కొనుగోలు చేయవచ్చు. ఇంట్లో లక్ష్మీదేవిని పూజించి శంఖం ఉపయోగిస్తే ఇంట్లో ఉన్న ఉన్నవాళ్లకు ఎటువంటి కష్టాలు ఉండవు. శంఖం విష్ణుమూర్తికి ఇష్టమైనదిగా భావిస్తారు. అందుకే ఆ రోజు శంఖాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఇంట సుఖం, సంతోషాలు, సిరి సంపదలు నిలుస్తాయని నమ్ముతారు. బంగారం కొనలేని వాళ్ళు గవ్వలు కూడా కొనుగోలు చేయవచ్చు. పూజా మందిరంలో లక్ష్మీదేవితో పాటు గవ్వలు ఉంచాలి. ఇంకా అక్షయ తృతీయ రోజున బార్లీ గింజలు కొనుగోలు చేయడం ధనధాన్యాలతో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని నమ్ముతారు. ఇక ఆ రోజున శ్రీ మహావిష్ణువుతో పాటు లక్ష్మీదేవికి పూజ చేసినట్లయితే ఆయురారోగ్యాలతో పాటు ఆ కుటుంబంలో సుఖశాంతులు కూడా ఎన్నటికీ చెరగవు అని పెద్దలు చెప్తున్నారు. శ్రీమాత్రే నమః.